మార్కు సువార్త 8వ అధ్యాయము 4వ వచనము నుండి 8వ అధ్యాయము 13వ వచనము వరకు. అందుకైన
అందుకైన
శిష్యులు
శిష్యులు
ఈ అరణ్య ప్రదేశములో
ఈ అరణ్య ప్రదేశములో
ఒకడెక్కడి నుండి రొట్టెలు తెచ్చి
ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి
వీనిని తృప్తిపరచగలడని ఆయన అడిగిరి.
వీనిని తృప్తిపరచగలనని ఆయన అడిగిరి.
వీరిని ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా
ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా
వారు ఏడనిరి.
వారు ఏడనిరి.
అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని
అప్పుడు ఆయన నేల మీద కూర్చుండమని
జనులకు ఆజ్ఞాపించి
జనులకు ఆజ్ఞాపించి
ఆ 7 రొట్టెలు పట్టుకుని
ఆ 7 రొట్టెలు పట్టుకుని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
విరిచి
విరిచి
వడ్డించుటకై
వడ్డించుటకై
తన శిష్యులకిచ్చెను.
తన శిష్యులకు ఇచ్చెను.
వారు జనసమూహమునకు వడ్డించిరి.
వారు జనసమూహమునకు వడ్డించిరి.
కొన్ని చిన్న చేపలు కూడా
కొన్ని చిన్న చేపలు కూడా
వారి యొద్ద నుండగా
వారి యొద్ద నుండగా
ఆయన ఆశీర్వదించి
ఆయన ఆశీర్వదించి
వాటిని కూడా వడ్డించుడని చెప్పెను.
వాటిని కూడా వడ్డించుడని చెప్పెను.
వారు భోజనం చేసి తృప్తి పొందిన మీదట
వారు భోజనము చేసి తృప్తి పొందిన మీదట
మిగిలిన ముక్కలు
మిగిలిన ముక్కలు
7 గంపల నిండా ఎత్తిరి.
7 గంపల నిండా ఎత్తిరి.
భోజనము చేసిన వారు
భోజనము చేసిన వారు ఇంచుమించు
ఇంచుమించు 4000 మంది.
4000 మంది.
వారిని పంపివేసిన వెంటనే
వారిని పంపివేసిన వెంటనే
ఆయన తన శిష్యులతో కూడా
ఆయన తన శిష్యులతో కూడా దోణి ఎక్కి
దోణి ఎక్కి దల్మనూతా ప్రాంతములకు వచ్చెను.
దల్మనూతా ప్రాంతములకు వచ్చెను.
అంతట పరిసయ్యులు వచ్చి
అంతట పరిసయ్యులు వచ్చి
ఆయనను శోధించుచు
ఆయనను శోధించుచు
ఆకాశము నుండి
ఆకాశము నుండి
ఒక సూచక క్రియను చూపుమని
ఒక సూచక క్రియను చూపుమని ఆయనను అడిగి
ఆయనను అడిగి ఆయనతో తర్కింపసాగిరి.
ఆయనతో తర్కింపసాగిరి.
ఆయన ఆత్మయందు
ఆయన ఆత్మయందు
పెద్ద నిట్టూర్పు విడిచి
పెద్ద నిట్టూర్పు విడిచి
ఈ తరము వారు
ఈ తరము వారు
ఎందుకు సూచక క్రియ అడుగుచున్నారు?
ఎందుకు సూచక క్రియ అడుగుచున్నారు?
ఈ తరమునకు
ఈ తరమునకు
ఏ సూచక క్రియయు
ఏ సూచక క్రియయు
అనుగ్రహింపబడదని
అనుగ్రహింపబడదని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి వారిని విడిచి
చెప్పి వారిని విడిచి మరలా దోణి ఎక్కి
మరలా దోణి ఎక్కి
అద్దరికి పోయెను.
అద్దరికి పోయెను.